మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించిన వెంకటేశ్వర్ గౌడ్, పాల్గొన్న బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు రఘునాథరావు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వన్ నేషన్ వన్ ఎలక్షన్ విధానం ద్వారా దేశం యొక్క జీడీపీ ప్రస్తుతం ఉన్న దానికి ఒకటిన్నర శాతం వృద్ధి ఉంటుందని సర్వే గణాంకాలే చెప్తున్నాయి. కానీ కొన్ని కుటుంబ రాజకీయ పార్టీలు ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని వ్యతిరేకిస్తూ ఇది సాధ్యమయ్యే విషయం కాదని వ్యతిరేకిస్తూ పబ్బం గడుపుతున్నాయి. ప్రముఖ కుటుంబం రాజకీయ పార్టీ అయిన కాంగ్రెస్ ఒకసారి గతాన్ని గుర్తు చేసుకోవాలి. గతంలో అనగా పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఏళ్లలో మూడు పర్యాయాలు సాధ్యమైన ఈ విధానం ఇప్పుడెందుకు సాధ్యపడదో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రస్తుతం ఈ బిల్లు జేపీసీలో ఉంది. అక్కడ ఆమోదం పొంది త్వరలోనే చట్టంగా మన ముందుకు వస్తుంది. ప్రస్తుతం ఉన్న మేధావులు, యువకులు, విద్యార్థులు one nation one election bill యొక్క ఆవశ్యకతను అందరికీ వివరించి దానిపై ఉన్న అపోహలు తొలగించాలని కోరారు.
లక్షెట్టిపేట పట్టణం లోపల వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి బిల్లు మీద విద్యార్థులకు అవగాహన కల్పించడానికి ఈ యొక్క ఈ కళాశాల లోపల ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రధాన ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి జరిగినటువంటి ఏదైతే ఒకటేసారి పంతొమ్మిది వందల యాభై ఏడు లోపల అరవై రెండు లోపల కావచ్చు, అదేవిధంగా అరవై ఏడు లోపల కావచ్చు, ఒకే దేశం లోపల ఈ దేశం లోపల ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల అనేక ఇబ్బందులు లేకుండా ఈ దేశం సజావుగా నడిచింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క కుట్రపూరిత రాజకీయాల కారణంగా కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలను రద్దు చేసిన విధానంగా కావచ్చు, ఓసారి కేంద్ర ప్రభుత్వం కూలిపోయిన సందర్భం లోపల కావచ్చు, ఈ యొక్క వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి విధానం తప్పిపోయి గాడి తప్పి ఈ రోజు ఎలక్షన్ సంవత్సరంలో ఒక ఐదారు సార్లు ఎలక్షన్ వచ్చేటువంటి విధానంగా మారిపోయింది. మరి ఈ మారిన పరిస్థితుల దృష్ట్యా మరి పంతొమ్మిది వందల ఎనభై లోపల అప్పటి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది. ఈ రోజు రోజు ఎలక్షన్లు పెట్టడం బాగలేదు సార్, ఈ యొక్క ఎలక్షన్లన్నింటినీ వన్ నేషన్ ఒకటేసారి పెట్టే విధంగా మనం ప్రయత్నం చేద్దాము, దీనికి ఒక బిల్లు తయారు చేయండి అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పటి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే ఆ కేంద్ర ప్రభుత్వం ఆ ఉత్తరం తీసుకుపోయి చెత్తబుట్టలో పారేసిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆ యొక్క సందర్భం లోపల నరేంద్ర మోడీ గారు ఈ యొక్క దేశ భవిష్యత్తును ముందుకు తీసుకుపోవడానికి, ఈ దేశ జీడిపిని అభివృద్ధి చెందడానికి, ఈ ప్రపంచం లోపల ఐదవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని మూడో, రెండో, ఒకటో స్థానాన్ని తీసుకుపోవడానికి అనేక విధంగా ప్రయత్నాల లోపల భాగంగా ఈ రోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి బిల్లును రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యం లోపల దీని మీద విశేషమైనటువంటి ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఈ రోజు పార్లమెంట్ లోపల బిల్లు ప్రవేశపెట్టబోతా ఉన్నారు. త్వరలోనే ఈ బిల్లు ఆమోదం పొందుతా ఉన్నది. కాబట్టి విద్యార్థులందరికీ ఈ విషయమై అవగాహన కల్పించడానికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద అవగాహన కల్పించడానికి ఈరోజు లక్సెట్టిపేట పట్టణంలో వైష్ణవి డిగ్రీ కాలేజీలో విద్యార్థులతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అంతా కూడా చర్చ జరగాలి, దీని మీద అందరికీ అవగాహన కల్పించాలి. దీని మీద గత ఎన్నో సంవత్సరాల నుంచి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మీద రామ్నాథ్ కోవింద్ గారి అధ్యక్షతన ఒక కమిటీ కూడా ఉన్నది, అన్ని సిఫారసులు ఇచ్చారు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నది. ఒకటి ఖర్చు తగ్గించడము, రెండోది మాటి మాటికి ఎలక్షన్స్ జరగడం వలన, ఎలక్షన్ కోడ్ రావడం వలన ప్రభుత్వాలు ఏవైతే సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు వాటన్నిటికి కూడా ఆటంకాలు వస్తున్నాయి. సో ఇవన్నీ పోవాలి అంటే మాటి మాటికి ఎలక్షన్స్ ఉండకుండా ఎలక్షన్స్ అనేది ఒకేసారి దేశమంతా కూడా ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ మొదటి విడత కలిపి పెట్టడము, రెండో విడతల స్థానిక సంస్థ ఎన్నికలను కూడా వీటితోటి కలిపి పెడితే ఖర్చు తగ్గుతుంది, అందరికి కూడా ఓటర్స్ కూడా మనం చూస్తే ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది. ఒకేసారి ఎలక్షన్ పెడితే ఓటింగ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అందరు కూడా దీంట్లో ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఎన్నికల దాంట్లో పాల్గొంటారు కనుక దీనికి అనేక లాభాలు ఉన్నాయి. దీన్ని అందరికి కూడా వివరించడానికి మంచిర్యాల జిల్లాలో పలు చోట్ల ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. దీని గురించి ముఖ్యంగా ఇక్కడ ఉన్న విద్యార్థులు వీళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఇవి అర్థమైతే వీళ్ళు రేపు వీళ్ళ కుటుంబ సభ్యులతో పాటు వేరే వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తారనే ఉద్దేశంతో ఈ డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో పాల్గొన్న బీజేపీ నాయకులకు, ఈ విద్యా సంస్థ విద్యార్థులకు, యాజమాన్యానికి అందరికీ కూడా బీజేపీ పార్టీ తరఫున ధన్యవాదాలు.